ఇలా అంటే పోస్ట్ ఫిల్అప్ చేస్తాం. ఇంకేమైనా ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం మీ ముందుకు వచ్చింది, మన ముందుకు వచ్చింది. సమస్య అంటే రైతులకు సంబంధించిన పొలాలు కానివ్వండి, మార్పిడి కానివ్వండి, అంటే కొంతమంది పొలాలు మార్చారు, సబ్ సబ్ డివిజన్ నెంబర్ మార్చారు. అటువంటి ఏమంటే తప్పకుండా సాయంత్రం మీ దగ్గర ఉంటారు, అన్ని సమస్యలు తెలుసుకుందాం మనం. ఎందుకంటే గోకుల్ శెట్టి చెప్పాడు, తప్పకుండా గవర్నమెంట్కు సంబంధించిన కార్యక్రమంలో ఎవరు అడ్డుపడడం పట్టా లేకున్నా కానీ అనుభవం కింద తెచ్చి దాన్ని తప్పకుండా చేస్తాం, సమస్య లేదు, దాన్ని కొట్టడం పని లేదు. ఇందులో ఏమున్నా న్యాయం చేయాలి మీకు ఉద్దేశం ముందుకు వచ్చాం, మీ గ్రామంకి వచ్చాం. తప్పకుండా మీకు ఏమున్నా ఎంఆర్ గారు ఉన్నారు ఇక్కడ, ఆడియో ఉన్నారు, వచ్చి మీ సమస్య తెలుపుకుంటే ఇక్కడిక్కడ పరిష్కారం చేస్తాం, లేదా టైం తీసుకొని తప్పకుండా. దీంతో పాటు మరి పార్టీ తరఫున నేను కూడా గ్రీవెన్సెల్ పెట్టాను, ప్రతి నెలకు ఒకసారి మేజర్లు పెడతాను, అంటే గ్రీవెన్సెల్ మీకు ఏమైనా సమస్య ఉంటే అక్కడ చెప్పుకుంటే నేను కూడా మీ దగ్గర పంపించి తప్పకుండా ఆ కార్యక్రమం చేసుకుందాం పంపిస్తాను. ఇంకేమైనా కూడా తప్పకుండా నాకు తీసుకొస్తే తప్పకుండా చేసుకుందాం. అంతా కలిసి అభివృద్ధి ముందు పోవాలి. రాబోయే కాలంలో గ్రామాలను పరిస్థితి రూపురేఖ మార్చి ఉద్యోగాలు కానివ్వండి, రోడ్డు కానివ్వండి, టెలిఫోన్ సిస్టమ్ కానివ్వండి, తాగునీరు కానివ్వండి, అన్నీ కూడా చేస్తున్నాం. తప్పకుండా మార్చినప్పుడు మీ నీళ్ళు మీ ఊరు నీళ్ళు ఇస్తాం తప్పకుండా. ఇచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్డు టైట్ చేసుకొని తప్పకుండా అభివృద్ధి ముందు పోదామని మీకు తెలియజేస్తుంటూ, ఈ సమస్యలు ఏమంటే మీ గ్రామంలో రెవెన్యూ సమస్య అంటే భూమికి సంబంధించిన సమస్య ఉంటే తప్పకుండా మన అధికారులు ఉన్నారు. మీరు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ సమస్య క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయండి. దాన్ని వీలైతే ఈరోజు ఈరోజు సాల్వ్ చేస్తారు, అయితే ఫార్టీ డేస్లో కూడా సాల్వ్ చేసి మీకు మళ్ళీ లెటర్ పంపించి తప్పకుండా అది మా గవర్నమెంట్ ఒక ఉద్దేశం ముఖ్యమంత్రి గారు మా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిష్కారం చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. టైం పెట్టారు, ఫార్టీ డేస్ కూడా అంతా కూడా సపోర్ట్ చేస్తాం. చేయకపోతే నేను మాట్లాడి తప్పకుండా మీ కార్యక్రమాలకు కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు చేయండి.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒకరొకరుగా దయచేసి ఎవరు కూడా ప్రశాంతంగా అందరూ అందరూ వినతి పత్రాలు.
రైతులు కడుపుకుంటే పరిస్థితి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనము చిన్న తప్పు చేస్తే పోలీసు మంది జైలు వేస్తారు. మరి అప్పుడు ముఖ్యమంత్రి ఎన్ని కేసులున్నా దాదాపు పదిహేను ఉంటే కోర్టు తీసుకోలేదు. అంటే పార్షాలు చూపించారు, చాలా తప్పది. పార్షాలు చూపించారు కాబట్టి మన ఆస్తి కోర్టు రైతు కొన్ని లక్షల కోట్ల ఆస్తి కోర్టు వేస్తే ఆయన బ్రహ్మాండం చూస్తున్నాడు, మనం మాత్రం ఇబ్బంది పెడుతున్నాడు ఆయన. అటు ఇబ్బంది పొందేస్తూనే ఈ యాక్ట్ తీసుకొచ్చి మీకు అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చి తప్పకుండా మీ పొలం మీకు ఏర్ప ఏర్పరుస్తున్నాం. అందుకోసం ఈరోజు బాగా మీ గ్రామంకి వచ్చి మీ మా ఆఫీసర్స్తో మీ ముందున్నారు. తప్పకుండా ఇందాక సమస్య చెప్పాను, శాంతియుతంగా తెలుసుకోవాలి, మనం కొట్లాడితే కాదు అది. సమస్య తప్పకుండా చేస్తే బాధ్యత వాది అయితే నేను ఉంటాను, మీకు నేను ఉంటా మధ్యన తప్పకుండా మీకు న్యాయం చేస్తాను, దానికి డౌట్ అవసరం లేదు, తప్పకుండా మనం చేసుకోవాలి. లేకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి మనం ఎక్కువ మాట్లాడే పని లేదు. తప్పకుండా అంటే కొన్ని కొన్ని గ్రామ సభలు మనం మాట్లాడే అవసరం అంతే ఉంది. మనకు కావాల్సింది కమ్యూనికేషన్స్ కావాలి మనకు. చాలా గ్రామాలు దాదాపు కొద్ది మన డోన్లో అంత కొండ ప్రాంతమే. కమ్యూనికేషన్స్ అంటే సెల్ ఫోన్ సెల్ పనిచేయట్లేదు. నేను ఆల్రెడీ ఢిల్లీకి రాశాను, ఆల్రెడీ మన నాలుగు శాంక్షన్ అయినాయి. తొందరలోనే మొదలుపెట్టి తొందరలోనే ఇక్కడ cell phone cell cell towers రాబోతున్నాయి. తర్వాత తాగునీటి సమస్య మనకు గోరుకల్లు నుండి మనకు తాగునీటి సమస్య పైపు వచ్చింది. అప్పుడు ప్రభుత్వం సరిగ్గా ఖర్చు పెట్టకుండా ఎక్కడ నీరు రాలేదు. ఒక బేజారు నీరు వస్తాయి కూడా సరిగ్గా రావట్లేదు. నిన్న మనం కూడా దాదాపు వెయ్యి కోట్లు శాంక్షన్ చేశారు. పులివెందుల లోన్కి కూడా శాంక్షన్ చేసి మూడు వేలు దాదాపు వెయ్యి కోట్లు శాంక్షన్ చేసి మార్చి కూడా తాగునీటి సమస్య కంప్లీట్ కంప్లీట్ అయిపోతుంది. మార్చి కూడా ఇంటికి కూడా రాబోతుంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మార్చి కూడా ప్రతి ఇంటికి తాగునీటి కూడా రాబోతుంది. రోడ్డు వచ్చిన తర్వాత తప్పకుండా కొన్ని రోడ్డు ఇచ్చాం మనం. పైప్ లైన్ అయిపోయిన తర్వాత కంప్లీట్ మళ్ళీ రోడ్లు వేసేసి ఊర్లో డ్రైనేజ్ పెట్టి సిమెంట్ రోడ్ వేసి ఆ పైప్ లైన్ తర్వాత అన్ని గ్రామం కూడా సిమెంట్ రోడ్ అయిపోతున్నాం. Pipe line pipe cement road వేస్తే మన పైపులు దొరుకుతారు, ఇబ్బంది లేకుండా. పైప్ లైన్ తర్వాత చాలా గ్రామాలు పైపులు దొరికారు, రోడ్డు లేదు. వారు కూడా మార్చి కూడా కంప్లీట్ చేసి మార్చిలో అన్ని గ్రామాలు కూడా cement road plus drainage drainage road వేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమం ముందు పోతా కూడా మనం చేసుకుంటాం. మేము మాట చెప్పాక మాట మన పార్టీ మన పార్టీ మనం ఏదైతే మాట చెప్పామో అది తప్పకుండా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్త ప్రోగ్రాం పెట్టాడు. తెలుగుదేశం పార్టీ ఫెయిల్ అయిపోయింది, ఇచ్చే మాట చెల్లి చెల్లి చెప్పి రేపు జనవరి స్టార్ట్ అవుతున్నాడు. ఆయన ఎన్ని జిమిక్ చేసినా ఆయన మాత్రం నడదు. తప్పకుండా మనం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా జనవరి రాబోతున్నాయి. ఫ్రీ బస్ కానివ్వండి, లేకపోతే అమ్మఒడి కానివ్వండి, లేకపోతే మహిళలకు పదిహేను ఉపాధి పదిహేను కానివ్వండి, ఉద్యోగాలకు మూడు వేలు కానివ్వండి, అన్నీ కూడా రాబోతున్నాయి. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఆరోగ్య మన సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. ఇంతకుముందు లేదు మనకు లేకుండా మరి డెబ్బై ఇరవై మనకు డోను ఫ్యామిలీ బెదిరిస్తే డెబ్బై లక్షలు వచ్చాయి మనకు సీఎం రిలీఫ్ ఫండ్ కదా. నేను మళ్ళీ సీఎం గారు రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఇస్తారు. ఫార్టీ పర్సెంట్ సరిపోదు,
ఉంది పవర్ ఉంది.
ప్రపోజల్ పెట్టాం, తప్పకుండా అది కూడా కంప్లీట్ చేసుకుంటాం. తర్వాత ఇది మూడు బోర్లు కడతారు, మూడు మూడు బోర్లు కావాలా? తర్వాత స్కూల్ గ్రౌండ్ ఏంది ప్రాబ్లం? అది గ్రౌండ్ అదా కాకుండా ఎండి ఉందా?
పరిశీలిస్తేనే బాగుంది. పరిశీలిస్తే తీసుకున్నారు.